రంగారెడ్డి జిల్లా యాచారం మండలంలో కొత్తపల్లిలో ప్రభుత్వ పాఠశాలలో కొత్తపల్లికి మోనికారెడ్డి కుటుంబ సభ్యుల సహకారంతో పాఠశాలను దత్తత తీసుకుని పాఠశాల మౌలిక సదుపాయాలు కల్పించి రూపురేఖలు మార్చారు. సుమారు ఇరవై లక్షల రూపాయలు వెచ్చించి పాఠశాలను అభివృద్ధి చేశారు. ఆధునిక పద్ధతిలో డిజిటల్ క్లాసు బోధించే విధంగా సదుపాయాలు కల్పించారు. ఫర్నిచర్, కంప్యూటర్లు జిల్లా విద్యా శాఖ అధికారి చేతుల మీదుగా విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా మోనికారెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు కష్టపడి చదివి ఊరికి, తల్లిదండ్రులకు, పాఠశాలకు మంచి పేరు తేవాలని సూచించారు. ఇప్పుడు చేసిన వాటికి కాకుండా మీకు విద్య పరంగా ఎలాంటి అవసరాలు ఉన్నా తమ సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. మీరు బాగా చదివి మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని కోరారు. పదవ తరగతి పరీక్షలలో ఐదు వందల మార్కులు సాధిస్తే ఆపై చదువులకు అయ్యే ఖర్చు తాము భరిస్తామని తెలిపారు. జిల్లా విద్యా అధికారి సుశీందర్ రావు, జిల్లా పంచాయతీ అధికారి సురేష్లు మాట్లాడుతూ దాతల సహకారంతో ఉపయోగించుకొని బాగా చదివి ఉన్నత శిఖరాలను చేరుకోవాలని సూచించారు.
పిల్లలకి రోజు అంటే మనం ఇంజెక్ట్ చేయాలి మైండ్ చేస్తేనే సమాజం బాగా. పిల్లలు చూస్తున్న పేపర్లో ఎటువంటి వార్తలు, రోజు ఏదో వార్తలు, అసహ్యకరమైన వార్తలు, ఉత్సాహకరమైన వార్తలు ఉంటుంది. ఎందుకుంటాయంటే ఎవరిలోనూ ఆలోచనకు చిన్న చిన్న వయసులోనే ఊరికి ఏదో చేయాలని తపనతోటి ఆ ఉన్నందుకు ఆయన్ని అభినందిస్తూ, ఇంకా ఆయన చేతుల ద్వారా ముందు ముందు ఇటువంటి మంచి కార్యక్రమం.
సార్ అది ముందుకు వాళ్ళకి ఇస్తున్నట్టు ఉంచండి సార్, అది కనిపించదు.
పట్టుకో పట్టుకోండి, పట్టుకోండి అమ్మా పాప, అట్లా పట్టుకోండి, ఒక చేయి పట్టుకో అమ్మా. Okay okay.
Kothapalli గ్రామంలో ఒక జిల్లా పరిషత్ హై స్కూల్ని దత్తత తీసుకోవడం జరిగింది. నేను, నా కుటుంబం. ఇది తీసుకున్నప్పటి నుంచి ఆ ప్రాసెస్ అంతా మాకు సహకరించింది డిస్ట్రిక్ట్ పంచాయత్ రాజ్ ఆఫీసర్ గారు ఆ, సురేష్ గారు అండ్ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారు సుశీల్ కుమార్ గారు కూడా మాకు చాలా హెల్ప్ చేశారు. అండ్ ఈ ప్రాసెస్ మొత్తం చాలా స్మూత్గా అయింది. ఈ ప్రాసెస్లో మాకు ఇంకా మాకు ఈ అడాప్షన్ కానీ ఇదంతా ఇచ్చింది డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు. Government was very supportive through this, and పిల్లలకి కావాల్సినవన్నీ ప్రొవైడ్ చేయడానికి మేము చాలా వరకు స- సహకరిస్తున్నాం, అంతా చేస్తున్నాం. పిల్లలు ఈసారి మంచి పాస్ పర్సంటేజ్తో బయటికి వస్తారని ఆశిస్తున్నా. అట్ the same time వాళ్ళకి ఈసారి చెప్పినట్టు ఏఐ ఇంకా కోడింగ్లో ఎంత కావాలి అంటే అంత ట్రైనింగ్ ఇప్పించడానికి మేము సర్వం సిద్ధంగా ఉన్నాం. ఆ, దీనికి మాకు గవర్నమెంట్ నుంచి కంప్లీట్ సపోర్ట్ ఉంది and I'm very happy for that and thank you for that. Thank you, thank you.
Madam madam tenth class.
Government తరఫున ఒక ఫైవ్ సిస్టమ్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అవి సిస్టమ్స్ కూడా వస్తున్నాయి. సో ఈ స్కూల్ కూడా ఫార్టీ ఎబో ఉంది కాబట్టి గవర్నమెంట్ నుంచి ఒక ఫైవ్ వస్తాయి, మేడం కూడా కొన్ని ఇచ్చారు. సో ఏ ఇంట్రడ్యూస్ చేస్తాం, ఒకటో తరగతి నుంచి పిల్లలు మౌస్ పట్టుకోవడం, తర్వాత దాని ద్వారా కరికులంలో ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఆ కోడింగ్ చేయటం. సో సెకండ్ క్లాస్ నుంచే కోడింగ్ కూడా నేర్పిస్తున్నాం. సో ఇది ఏ ప్రైవేట్ స్కూల్స్లో కూడా లేదు. ఈ సంవత్సరం వినూత్నంగా గవర్నమెంట్ స్కూల్స్లో చేయబోతున్నాం. ఇది కొత్తపల్లిలో కూడా టీచర్ ఆల్రెడీ ట్రైన్డ్ అని చెప్తున్నారు హెడ్ మాస్టర్. సో అదేవిధంగా ఏఐ ఇంట్రడ్యూస్ చేసి కరికులం కూడా ఇంట్రడ్యూస్ చేస్తాం.